మన గుండె ఆరోగ్యానికి, గుడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి, మెదడు కణాలు నరాలన్నీ ఆరోగ్యకరంగా ఉండటానికి ఒమేగా 3 ఫ్యాట్ అనేది చాలా చాలా అవసరం. ఈ ఒమేగా 3 ఫ్యాట్ 1.6 గ్రామ్స్ మనకి ప్రతిరోజు కావాలి. మరి ఈ ఒమేగా 3 ఫ్యాట్ అన్నిటికంటే నెంబర్ 1గా ఉండే the best ఆహారం చియా సీడ్స్. ఈ చియా సీడ్స్ని తీసుకుంటే 100 గ్రాముల చియా సీడ్స్లో 18 గ్రాములు ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. అదే 100 గ్రాముల చేపల్లో 200 మిల్లీగ్రాములు ఉంటుంది. అంత తక్కువ ఉంటుంది. ఇక్కడ మిల్లీగ్రాములు, అక్కడ 18 గ్రాములు. ఎన్ని రెట్లు ఎక్కువ ఒమేగా ఫ్యాట్ చియా సీడ్స్లో ఉందో తెలుసా? కాబట్టి ఈ చియా సీడ్స్ని చాలా సులభంగా వాడుకోవచ్చు. చియా సీడ్స్ 10 గ్రాములంటే 2 టేబుల్ స్పూన్లు తీసుకుని నీళ్ళల్లో వేసేస్తే నానిపోతాయి సబ్జా గింజల్లాగా. ఈ నానబెట్టిన చియా సీడ్స్ని ఫ్రూట్స్లో కానీ, జ్యూసుల్లో కానీ, ఇంకా ఏదో ఒక రూపంలో ముసలివారికి ఏదైనా ఇస్తుంటే పాలల్లో కానీ ఏదో ఒక రూపంలో చియా సీడ్స్ని కలిపి త్రాగించేయండి. త్రాగే ఒమేగా ఫ్యాట్ చియా సీడ్స్ రూపంలో ముసలివారికి సింపుల్గా వెళ్ళిపోతుంది అనమాట. రోజు మొత్తానికి ఒమేగా ఫ్యాట్ 10 గ్రాముల్లో వెళ్ళిపోతే మెదడు కణాలు కుసించుకుపోకుండా, మతిమరుపు ముసలివారికి రాకుండా, బ్రెయిన్ సెల్స్ హెల్దీగా బ్రతికినన్నాళ్ళు ఉండటానికి, నరాలు కూడా యాక్టివ్గా పనిచేయటానికి, నరాల బలం బాగా ఉండటానికి వాటిని రక్షించే ఒమేగా ఫ్యాట్ సులభమైన పద్ధతి చియా సీడ్స్ రూపంలో వాడుకోవటం. కాబట్టి నెంబర్ 1 ఒమేగా 3 ఫ్యాట్ ఉన్న చియా సీడ్స్ని మన దినచర్యలో భాగంగా చేసుకుని ప్రతినిత్యం వాడుకుంటే ముసలివారికి 34% ఫైబర్ ఒమేగా ఫ్యాట్లో బాగా ఉంటుందన్నమాట. దీనివల్ల ప్రేగులు క్లీన్ అవటానికి, మోషన్ బాగా అవటానికి, గుడ్ బ్యాక్టీరియాలు పెరగటానికి కూడా ముసలివారికి ఒమేగా ఫ్యాట్తో పాటు ఈ లాభాలన్నీ రావటానికి మరి చియా సీడ్స్ని బాగా వాడుకుంటే మంచిది.